మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క రాకడ సమీపంగా ఉన్న ఈ దినాల్లో మరి అనేక విధములైనటువంటి బైబిల్ గ్రంథంలోని ప్రవచనాలు నెరవేర్చబడడం మనం కళ్ళారా చూస్తున్నాం. మనము మన దేవుని వాక్యము ఎంతో గొప్పది. బైబిల్ గ్రంథములో 3 వంతులు ప్రవచనాలు ఉన్నాయి. మరి యేసు ప్రభు యొక్క జన్మ గురించి కానీ, యేసు ప్రభు యొక్క మరణము గురించి కానీ, పునరుత్థానము గురించి కానీ, మళ్ళా రెండవ రాకడ గురించి కానీ ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి. అలాగే ఇశ్రాయేలు ప్రజల గురించి కూడా ఎన్నో ప్రవచనాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఈరోజు మనము దేవుని రాకడ సమీపిస్తున్న ఈ దినాల్లో మరలా కొన్ని ప్రవచనాలు, నెరవేర్చబడిన ప్రవచనాలు కొన్నిటిని మనం తెలుసుకుందాం. అందులో యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయంలో ఉండేటువంటి ఎముకల లోయ గురించి మనందరికీ బాగా తెలుసు. యెహెజ్కేలునకు దేవుడు ఈ దర్శనమిచ్చాడు. యెహెజ్కేలు ఇశ్రాయేలులందరూ బబులోను దేశంలో ఉన్నప్పుడు మరి దేవుడు వారికి ప్రవచనాత్మకంగా ఇశ్రాయేలు దేశ ప్రజల గురించి వారు తిరిగి పోగు చేయబడతారని, ఇశ్రాయేలు దేశంలో ఉంటారని, అంత మాత్రం కాదు వారు గొప్ప సైన్యముగా నిలబడతారని ఎప్పుడో యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచాడు. నిజంగా 37వ అధ్యాయం చూస్తే దేవుడు మరి యెహెజ్కేలుని ఒక ఎముకల లోయలో ఉంచాడు. పుర్రెలు, కాళ్ళ ఎముకలు, పక్కటెముకలు, మరి అస్థి పంజరాల్లాగా ఎక్కడ పడితే అక్కడ ఎముకలు పడి ఉన్నాయి. దేవుడు అంటున్నాడు, యెహెజ్కేలు ఇవి బ్రతుకగలవా అన్నాడు. యెహెజ్కేలు అంటున్నాడు, అయ్యా నాకేం తెలుసు, నీకే తెలుసు అని చెప్పాడు. అయితే ప్రవచనమెత్తి నువ్వు మాట్లాడు అని దేవుడు యెహెజ్కేలుతో చెప్పాడు. ఏమని? ఎండిన ఎముకలారా మీరు లెండి అని చెప్పి ప్రవచించడమే కాకుండా మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను, చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసం పొదిగి చర్మము మీ మీద కప్పెదను అని ప్రవచనం ఎత్తి గట్టిగా మాట్లాడాడు యెహెజ్కేలు. దేవుడు పలకమన్నట్లు పలికాడు. వెంటనే ఆ ఎముకల లోయలో గడగడగడమనే ధ్వని పుట్టింది. ఎముకలన్నీ మరి ఒకదానికొకటి అతుక్కుపోయి మరి అద్భుత రీతిలో అక్కడ అస్థి పంజరాలు వలె కాకుండా శవాల వలె పడి ఉన్నారన్నమాట. ఎముకలుగా ఉన్నటువంటి వాటికి మాంసము, నరాలు పొదిగి పైన చర్మము కప్పబడి శవాల వలె పడి ఉండడం యెహెజ్కేలు చూశాడు. మరలా దేవుడు అంటున్నాడు, వీరు బ్రతుకున్నట్లు మరలా ప్రవచించు అని చెప్పాడు. అప్పుడు యెహెజ్కేలు అంటున్నాడు, జీవాత్మ జీవాత్మ అని గట్టిగా చెప్తూ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకునట్లు వారి మీద ఊపిరి విడువుము అని ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యములాగా అయిపోయారండి. ఎవరైనా బ్రతికి శవాలు బ్రతికితే మనుషుల్లాగా ఉంటారు, కానీ ప్రవచనాత్మకంగా మహాసైన్యముగా నిలిచారు అని ప్రవచనము యెహెజ్కేలు ద్వారా చెప్పాడు. ఏంటి అంటే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఈ ఎముకలు ఇశ్రాయేలు ప్రజల్ని సూచిస్తున్నాయి. నలుదిక్కుల నుండి వచ్చి ఎముకల్లాగా అయిపోయారు. అంటే ప్రపంచమంతా చెల్లాచెదురులైపోయారు ఇశ్రాయేలీలు. ప్రపంచమంతా చెదరగొట్టబడ్డారు. ప్రపంచంలో వారు అడుగుపెట్టని దేశం అంటూ లేదు. వారు ఎన్నో నిందలు, బాధలు, శ్రమలు, ఎన్నో బాధలు పడ్డారు. అలాంటి బాధలు పడుతూ వాళ్ళు అనుకుంటున్నారు, ఇక మన ఆశ విఫలమైపోయింది, మనము మన దేశానికి వెళ్ళలేము, ఎక్కడే చనిపోతాము అని పరాయి దేశంలో వారు ఎంతో దిగులు పడుతూ, దుఃఖపడుతూ, నిందలు పడుతూ, అవమానాలు పడుతూ అలా ఏడ్చుకుంటూ ఉన్నారు. హిట్లర్ అనే వ్యక్తి ఎన్నో లక్షల మందిని చంపేశాడు యూదులను. అలాగా ప్రతి దేశంలో వారు నిందలు, అవమానాలు, బాధలు పడుతూ చల్లా చెదురులుగా పడిపోయారు. అయితే దేవుడు యెహెజ్కేలుకి చూపిస్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? వారు మహాసైన్యములాగా నిలబడతారు. నా ప్రజలారా, మీరున్న సమాధులను తెరిచెదను, సమాధుల్లో నుండి మిమ్మను బయటికి రప్పించి ఇశ్రాయేలు దేశములోనికి తోడుకొని వచ్చెదను. నా ప్రజలారా, నేను సమాధులను తెరచి సమాధులు ఉన్న మిమ్మల్ని బయటికి రప్పింపగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మ మీలో వచ్చి మీ దేశములో మిమ్మను నివసింపజేసేదను. ఎంత గొప్ప వాగ్దానం! వేల సంవత్సరాలైనా కానీ దేవుడు మాట అంటే మాటే. మాట మార్చడానికి దేవుడు నరమాత్రుడు కాదు. ఆయన మాట అక్షరాల నెరవేరింది. ఈ 37వ అధ్యాయంలో ఉన్నటువంటి ఎముకలు, ఎండిన ఎముకలు ఇశ్రాయేలు ప్రజల్నే సూచిస్తున్నాయి. వారు ప్రపంచమంతా చెల్లాచెదురు చేయబడి ఆశ లేక, ఆనందం లేక, మరలా మన దేశంలో ఉంటాము అని నమ్మిక లేక వారు దిగులుతో, వేదనతో ఎండిపోయిన ఎముకల్లాగా అయిపోయారు.
అయితే దేవుడు నేను తీసుకొచ్చి మీ దేశంలో పెడతాను, మీ దేశంలో నివసింపజేస్తాను అని వాగ్దానం చేయటమే కాదు, మీరు మహాసైన్యముగా నిలుస్తారు అని చెప్పాడు. సైన్యం అంటే మిలిటరీ. నిజంగా ఈ ప్రవచనం ఎంత అద్భుతంగా నెరవేరిందండి. సైన్యం మహాసైన్యమై నిలిచిది అని 10వ వచనంలో రాయబడింది. నిజంగా ఈ మాట ఎంత ఆశ్చర్యం చూసారా? ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా సైనికులే. వారిలో ప్రతి ఒక్కరూ మిలిటరీ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళే ఉంటారు. ఇప్పుడు వారు 1948వ సంవత్సరం మే నెల 14వ తారీఖున వారు ఒక దేశంగా ఏర్పడ్డారు. అనేక దేశాల నుండి దేవుడు వారిని అక్కడికి తీసుకొచ్చేశాడు. దాదాపుగా 95% ఇశ్రాయేలు ప్రజలు అక్కడికి వచ్చేశారు. ఇంకా ఒక 5% అక్కడక్కడ చెల్లచెదులుగా మిగిలి ఉన్నారు, వారు కూడా వచ్చేస్తారు. నిజంగా వారు 1948వ సంవత్సరం మే 14న వారికి ఒక దేశంగా ఏర్పడడం ఈ ప్రవచనం యొక్క నెరవేర్పు. అంత మాత్రమే కాదు, వారు మహా సైనికులుగా నిలబడతారు అని దేవుడు యెహెజ్కేలు ద్వారా చెప్పిన ఈ మాట ఎంత చక్కగా నెరవేరిందండి. ప్రియులారా, దేవుడు అంటే దేవుడే. ఆయన చెప్పాడు, నేను తీసుకొస్తా, మీ దేశంలో మిమ్మల్ని నివసింపచేస్తాను. ఎన్నో దేశాలు రాకుండా అడ్డుకున్నాయి, కానీ దేవుడు అన్నాడు, నేను ఏలవేసి పిలుస్తా మిమ్మల్ని అని చెప్పాడు. గాలి రెక్కల మీద మోసుకొస్తా అని చెప్పాడు. ఎన్ని ప్రవచనాలు! నిజంగా ఎంత ఆశ్చర్యకరమైన దేవుడండి. ఇశ్రాయేలు ప్రజలను మన మధ్యలో 1948వ సంవత్సరంలో వారిని నిలబెట్టాడు. ఎంత ఆశ్చర్యమైన ప్రవచనం! దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేవాడు. ఇంచుమించు దాదాపుగా 2000 సంవత్సరాలు వాళ్ళు చెల్లాచెదురైపోయారు. కానీ దేవుడు వారిని తీసుకొచ్చి నిలబెట్టాడు, వారిని బలపరిచాడు. ఇప్పుడు ప్రపంచం అంటే ఇస్రాయేల్ అంటే టాప్ మొసాద్ అనేటువంటి ఆ సీక్రెట్ ఏజెన్సీకి, స్పై ఏజెన్సీకి ఎంతో భయపడుతుంటారు ప్రపంచం అంతా. వారికి ఉండే టెక్నాలజీ, వారికి ఉండే జ్ఞానం, అసలు వాళ్ళ సైన్యం ఎంత ఆశ్చర్యం! ప్రపంచానికి దడ పుట్టిస్తుంటారు, వాళ్ళు దడ పుట్టిస్తూ ఉంటారు. కాబట్టి ఈ 37వ అధ్యాయంలో మహాసైన్యమై నిలిచిరి అనే ప్రవచనం అక్షరాల మన కళ్ళ ముందు నెరవేరడం చూస్తున్నాం. అందుకే ప్రభు రాకడ సమీపంగా ఉంది. ప్రభు కొరకు మనందరం ఎదురు చూద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. పరిశుద్ధుడగు తండ్రి, మీరు మమ్మల్ని నీ దివ్యమైన రాకడకు సిద్ధపరచడానికి మాకు వినిపిస్తున్న వాక్యముకై వందనాలు. మీరు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు నాయన. మీ మాట సత్యము, మీ మాట నిజము. నీవెన్నడు మాట మార్చువాడవు కాదు. ఈ మాటలు దృష్టించి దీవించి అందరినీ రాకడకు సిద్ధపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.